Hello friends, welcome to Pavi Academy. Friends, ఈ వీడియో చూసే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ని పొందుతారు. అంతేకాకుండా W W W dot Pavi Academy dot com website ద్వారా చూడొచ్చు. చూడడమే కాకుండా ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా, వాట్సాప్ ద్వారా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి please. Sixth question, evaluate root two into four root two. Root two into four root టూని మనం ఒక ఆర్డర్లో రాసుకుంటున్నాం. ప్రాపర్గా ఉన్న నెంబర్స్ని ముందు రాసుకున్నాం ఫోర్ ఇన్ ఇంటూ అని. రూట్ నెంబర్స్ని ఇప్పుడు ఒక ఆర్డర్లో రూట్ టూ ఇంటూ రూట్ టూగా రాసుకోవడం జరిగింది. ఇప్పుడు రూట్ టూని ఏ అని అనుకుంటే ఏ ఇంటూ ఏని ఏ విధంగా రాస్తాం? ఏ స్క్వేర్గా రాస్తాం. అదేవిధంగా రూట్ టూ ఇంటూ రూట్ టూని రూట్ టూ హోల్ స్క్వేర్గా రాసుకున్నాం. రూట్ టూ స్క్వేర్ క్యాన్సిల్ అవుతే టూ మిగిలింది. ఫోర్ ఇంటూ టూ అది రాసుకున్నాం. Four two జా eight. Okay, thank you. Express three eight two five as a product of prime factors. Prime factors అని అనగానే ఇచ్చిన నెంబర్కి ఎల్సిఎం చేయండి. ఇక్కడ ఆడ్ నెంబర్ కాబట్టి త్రీ టేబుల్ తీసుకుంటున్నాను. త్రీ టేబుల్లో three n times one time, three one జా త్రీ. నెక్స్ట్ త్రీ టేబుల్లో eight n times two times, three two జా సిక్స్. సిక్స్కి ఎయిట్కి డిఫరెంట్ ఎంత? టూ. ఈ టూ తీసుకెళ్ళి టూ పక్కన పెట్టుకుంటే ట్వంటీ టూ అయింది. త్రీ టేబుల్లో twenty two seven times, three seven జా ట్వంటీ వన్. ట్వంటీ వన్కి ట్వంటీ టూకి డిఫరెంట్ ఎంత? వన్. వన్ తీసుకెళ్ళి ఫైవ్ పక్కన ఉంచండి, అప్పుడు ఫిఫ్టీన్ అవుతుంది. త్రీ టేబుల్లో ఫిఫ్టీన్ ఎన్ times five times, three five జా three five జా ఫిఫ్టీన్. ఓకే, నెక్స్ట్ మళ్ళీ త్రీ టేబుల్ తీసుకుంటున్నాను. త్రీ టేబుల్ వన్ రాదు కాబట్టి ఇప్పుడు డైరెక్ట్గా స్టార్టింగ్ కాబట్టి ట్వెల్వ్ డైరెక్ట్గా తీసుకుంటున్నాం. త్రీ టేబుల్లో ట్వెల్వ్ ఎన్ times four times, three four జా ట్వెల్వ్. త్రీ టేబుల్లో సెవెన్ ఎన్ టైమ్స్ వస్తుంది? టూ టైమ్స్ అంటే త్రీ టూ జా సిక్స్. సిక్స్కి సెవెన్కి డిఫరెంట్ ఎంత? వన్. ఆ వన్ తీసుకువెళ్ళి ఫైవ్ పక్కన ఉంచండి, ఫిఫ్టీన్ అవుతుంది. త్రీ టేబుల్లో ఫిఫ్టీన్ ఎన్ times five times, three five జా ఫిఫ్టీన్.
ఇప్పుడు ఫైవ్ టేబుల్ తీసుకుంటున్నాం. ఫైవ్ టేబుల్లో ఫార్టీ టూ ఎన్ని టైమ్స్ వస్తుంది? Eight times. Five eight are forty. ఫార్టీకి ఫార్టీ టూకి డిఫరెంట్ ఎంత? టూ. టూ తీసుకువెళ్ళి ఫైవ్ పక్కన ఉంచండి, ట్వంటీ ఫైవ్. ఫైవ్ ఫైవ్ టేబుల్లో ట్వంటీ ఫైవ్ ఎన్ని times? Five five are twenty five, eighty five ఉంది ఇక్కడ. ఫైవ్ టేబుల్లో ఎయిట్ ఎన్ని times? One time. Five one are five. ఫైవ్కి ఎయిట్కి డిఫరెంట్ ఎంత? త్రీ. త్రీ తీసుకువెళ్ళి ఫైవ్ పక్కన ఉంచండి, థర్టీ ఫైవ్ అవుతుంది. ఫైవ్ టేబుల్లో థర్టీ ఫైవ్ ఎన్ని times? Seven times. Five seven are thirty five. Next seventeen one are seventeen. Three eight two ఫైవ్కి ఫ్యాక్టర్స్ ఏమొచ్చాయి? Three into three into five into five into seventeen into one. One రాయవలసిన అవసరం ఏం లేదు. ఇక్కడ వచ్చిన ఫ్యాక్టర్స్ అన్నీ కూడా మనం ఈ విధంగా రాసుకుందాం. Three into three into five into five into seventeen. Three into three అంటే షార్ట్కట్లో త్రీ స్క్వేర్గా రాసుకున్నాం. Into five into five into అంటే ఫైవ్ స్క్వేర్ ఇంటూ సెవెంటీన్. ఈ విధంగా ప్రోడక్ట్ ఆఫ్ ప్రైమ్ ఫ్యాక్టర్స్ వచ్చాయి. Okay, thank you.